హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే ఎక్కడ స్నాక్స్ తీసుకుంటామో మీకు చూపిద్దామని చిన్న క్లిప్ వీడియో తీసానండి. ఆ రోజైతే మేము మాకు తెలిసిన పిన్ని ఇలా ప్రెగ్నెంట్ అనమాట, తన కోసం మేము తీసుకుందామని వెళ్ళామండి. మమ్మీ అయితే ముందుగానే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారనమాట, రెడీగా ప్యాక్ చేసి ఉంచారనమాట. అలా నేను మేము వెళ్ళేటప్పుడే సంపంగి పూలు వేడివేడిగా అలాగా పాకం పెడుతున్నారండి చేసినవి. చల్లారిన తర్వాత నేనైతే వాళ్ళు అడిగాను అనమాట, ఇలా నేను యూట్యూబ్లో పెడతాను ఇలా అంటే సరే అమ్మ తీసుకో అని చెప్పారనమాట. నేను అందుకే చిన్న వీడియోలో అలా తీసానండి. వీళ్ళ దగ్గర అయితే అన్నీ ఉంటాయండి. పువ్వు పువ్వులు, గులాబీ పువ్వులు, లాడులు అన్నీ అండి, పొంగడాలు, అరిసెలు, చిన్న బిస్కెట్లు, సేవు, మిర్చిరి అన్నీ, రవ్వలాడు అన్నీ దొరుకుతాయండి. సైజు కూడా మనం చెప్పే దాన్ని బట్టి చేస్తాం. బర్త్డేస్ అయినా, మెచ్యూర్ ఫంక్షన్ అయినా, మ్యారేజెస్ అయినా, మన సలివిడి కూడా చేస్తారండి. మాదైతే విజయనగరం అండి. మీకు ఎవరికైనా నేను వాళ్ళని ఈసారి వెళ్ళేటప్పుడు నేను అడ్రస్ అడిగి నేను స్క్రీన్ మీద నేను ఈసారి ఇస్తానండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాల్ చేస్తే వాళ్ళ ఆర్డర్ కూడా ఎక్కడ అడ్రస్ అనేది క్లియర్గా మీకు చెప్తారనమాట. చక్కగా మీరు వెళ్ళి తీసుకోవచ్చు. వీళ్ళది ఎక్కడంటే డీమార్ట్ ఉంది కదండి మన విజయనగరంలో, అక్కడ అనమాట, పక్కన అనమాట వాళ్ళది. ఆ లోపలికి వెళ్ళాలన్నమాట. ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారు క్లియర్గా అడ్రస్ మీకు. అది చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఎందుకంటే మేము ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు చేస్తుంటారు కదా ఆయిల్ అది మేము చూస్తుంటాం అనమాట. ఆయిల్ అది వాడిందే వాడడం కానీ అలా ఉండదనమాట. పిల్లలు కూడా ఇప్పుడు మనం ఇంట్లో చేస్తే తినరు కదండి, ఇలా తింటారనమాట ఇష్టంగా. ఇప్పుడు బయట పెట్ట పెట్టడం కంటే ఇవి పెట్టడం మంచిదే కదా అని మా పిల్లలు అయితే రవ్వలాడు, సేవ్ అవి తింటారండి. చిన్న నెలవంక బిస్కెట్స్ అవి అవి అలా మేము స్నాక్స్గా తెస్తాం. మేము ఎప్పుడు చాలా రోజుల నుంచి తెలుసండి, ఎప్పుడు తీసుకుంటాం అనమాట వీళ్ళ దగ్గర. మీరు కూడా ఒకవేళ మీకు నచ్చితే నేనైతే స్క్రీన్ మీద నెంబర్ పెట్టడానికి ట్రై చేస్తాను, లేకపోతే నెక్స్ట్ టైం వాళ్ళు అడగాలి కదండి, వాడి అడిగి నేను పెడతాను అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేస్తే, అంటే విజయనగరం దగ్గరలో ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది తీసుకోవడానికి. మరి ఫోన్ చేస్తే తీసుకోవడానికి వాళ్ళ అడ్రస్ అయితే చెప్తారు ఎక్కడ ఏమన్నది. చాలా బాగుంటాయండి. నచ్చితే మీరు కూడా ఫోన్ చేసి వాళ్ళకి తీసుకున్నాను అనమాట. నా అంటే అలా వెళ్ళాం కదా, షేర్ చేసుకుంటే బాగుంటుంది వీడియో ఎలాగా. వాళ్ళు కూడా అన్నారనమాట వీడియో తీస్తారంటే సరే అమ్మ తీసుకో పెట్టినాను అన్నారు. ప్లీజ్ అండి, లైక్ చేయండి.